Hi Mateen.
Hi మామ, how are you?
Good. Movie చూసినావు కదా, మొన్న లేటెస్ట్ మూవీ ఏదో చూసినావు కదా, ఏం మూవీ అది, ఎట్లా ఉంది?
అవును, కొత్త లోక అన్న. కొత్త లోక చాలా మంచిగా ఉంది. నేను యాక్చువల్లీ కొత్త లోక నాకు తెలియదు నా ఫిలిం వచ్చింది అని. ఒక రోజు సండే, లాస్ట్ సండే బోరింగ్ కొడతామని బుక్ బుక్ my షోలో స్టార్ట్ చేసిన, ఏమైనా మంచిగా ఉంటే ఫోన్ పోదామని. సో ఇది కొత్త లోకం అని చూసిన నేను. తెలుగు మలయాళం ఫిలిం, తెలుగులో డబ్ ఉంది. సో రేటింగ్ మంచిగా ఉంది చందు, రేటింగ్ మంచిగా ఉంది. నేను చలో ఒకసారి ట్రై చేద్దాం. ప్రొడ్యూసర్ కూడా దుల్ఫికర్ సల్మాన్ ఉన్నాడు, నాకు ఇంప్రెస్ అయింది. ఓకే మంచిగా ఉంటాడు, ఎందుకంటే టాలెంటెడ్ యాక్టర్ కదా దుల్ఫికర్ సల్మాన్. పోయిన సినిమా పోయి ఆర్కే సినిమా బంజారాలో చూసిన. చూస్తే ఒకటే మాట అన్న, బ్రిలియంట్ మూవీ. చాప్టర్ వన్ ఇది, ఫోర్ ఫైవ్ చాప్టర్ వస్తాయంట. కానీ చాప్టర్ నాకు వన్ ఎంత నచ్చింది అంటే నేను ఇప్పుడు పిచ్చి అయిపోయినా, ఇప్పుడు సెకండ్ చాప్టర్ వస్తా అని. చాలా మంచి చేసినాడు, చాలా గుడ్ డైరెక్షన్, యాక్టింగ్, ఎవ్రీథింగ్ మంచి ఉంది. చాలా ఒక ఇంట్రెస్టింగ్ ప్లాట్ ఉంటుంది, అది తీసుకుపోతుంది, ఎండ్ అవుతుంది. మనం యాక్చువల్లీ హీరో లేదు దీంట్లో, కళ్యాణి అని మన ప్రియదర్శన్ పెద్ద డైరెక్టర్ కదా మలయాళంలో, ఆయన డాక్టర్ కళ్యాణి.
ఎవరు హీరో ఎవరు?
అరే అన్న ఏం రోల్ చేసింది అన్న, ఏం క్యూట్గా. ఒకటి ఇంగ్లీష్ మూవీలో ఒక ఫ్రాంచైజ్ ఉంటుంది కదా, అయితే ఉంది ఇది కూడా. దీంట్లో ఫస్ట్ పార్ట్లో దీని చంద్ర అన్న పేరు ఉంటుంది అనేది చాలా మంచి చేసింది, నీట్ వర్క్ చేసింది కళ్యాణి. నాకు ఎంత ఎంత ఇంట్రెస్ట్ ఉంది అన్న ఆయనకు చూడడానికి, ఎంత నేను హ్యాపీ అయిపోయినా. నాకు ఒక ఒకేషన్లో వైట్ డ్రెస్ కూడా ఉంటుంది అనేది, వైట్ డ్రెస్ పోయి బర్త్డే పార్టీలో పోతుంది, చాలా మంచిగా ఉంది, సూపర్.
ఉమ్.
అది నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు సెకండ్ పార్ట్లో కూడా ఆయన ఉంటే ఫుల్ మూవీలో చాలా ఎంటర్టైనింగ్ అవుతుంది అన్న.
ఇది చాప్టర్ వన్నా?
మంచి చాప్టర్ వన్ ఇది
చాప్టర్ టూ ఏమన్నా రివీల్ చేసినారా?
చేసింది. చాప్టర్ టూలో కొన్ని వేరే వేరే పెద్ద పెద్ద క్యారెక్టర్స్ ఉన్నాయి, దానికి కొంచెం వీడియోలో మిడిలో సినిమాలో చూపిస్తుంది. వాళ్ళు ఆ హీరోయిన్ కోసము వాళ్ళు పట్టుకోవాలా, ఆయన ఎక్కడుంది హీరోయిన్ వాళ్ళకు తెలియదు. సో ఇప్పుడు ఒక ఒక ఫంక్షన్లో ఆయన ఫేమస్ అవుతుంది, అప్పుడు ఇండియాలో టెలివిజన్లో అది వీడియో వస్తుంది న్యూస్లో, అప్పుడు వాళ్ళు చూస్తారు. అది మనకు చూపించినాడు థియేటర్లో. సో నాకు అంటే పెద్ద పెద్ద యాక్టర్స్ వస్తున్నారు, మంచిగా ఉంది. లాస్ట్లో ఇంకా ఏమంటే అన్న, దుల్ఫికర్ సల్మాన్ ఎంట్రీ అవుతుంది, ఒక ఫైటింగ్ సీన్ ఉంది, సూపర్ ఫైటింగ్ సీన్ ఉంది. అంటే ఒక డిఫరెంట్ అన్న, ఇది చూడాలా, అందరూ చూడాలా ఇది సినిమా. నా ఇది చెప్తున్నా నేను గ్యారంటీగా చెప్తున్నాను, ఇది సక్సెస్ఫుల్ ఫిలిం అవుతుంది. మొత్తం చాప్టర్లు సూపర్ డూపర్ పోతుంది. Just waiting for another second part two
K G F లాగా అట్లా ఉంటుందా?
ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. అదే అందుకోసం నేను చెప్తున్నా, super and guarantee.
Low budget movie, లో బడ్జెట్ మూవీయా?
లో లో బడ్జెట్ లేదు అన్న, బడ్జెట్ మీడియం లాగా ఉంది, చాలా కూడా లేదు, లో కూడా లేదు. ఒక అంటే అడ్జస్ట్మెంట్ అది బ్యాక్గ్రౌండ్ అది మ్యూజిక్ నీట్గా కనిపిస్తుంది.
కానీ మొత్తం రిచ్ కనిపిస్తుంది.
అది ఏమంటే ప్రొడక్షన్ అంతా ఏం లేదు. డైరెక్టర్ వాళ్ళు పట్టుకున్నారు కదా దుల్ఫికర్ సల్మాన్, నేను నాకు కాన్ఫిడెన్స్ ఉంది, ఆయన మంచి మంచి సినిమాలు చేస్తాడు. కేజీఎఫ్ ఎట్లా తీసినాడు అన్నది అట్లా దీంట్లో పార్ట్ ఫోర్ అది మనకు లక్కీ. ఎందుకంటే ఫస్ట్ ఇంత ఇంట్రెస్ట్ తీస్తాడు ఆయన, టూ త్రీ ఫోర్ చూడొచ్చు మనం. అదే ఇప్పుడు నేను వెయిటింగ్ ఉన్నాను దాన్ని.
హీరోయిన్ నీ ఇంటర్వ్యూ చూస్తే ఏం చెప్పాలనుకుంటావు హీరోయిన్కి?
హీరోయిన్ గురించి నేను చెప్తాను అన్న, మేడం చాలా సూపర్ సినిమా, మీరు చాలా మంచి, మీ అంటే మీ డాడీ చాలా పెద్ద డైరెక్టర్, మీరు ఒక పెద్ద యాక్టర్, యాక్ట్రెస్ మన్ డెఫినెట్గా అవుతుంది. చాలా కాన్ఫిడెన్స్ ఉంది అమ్మాయిలో. నేను చాలా ఆయన ఫ్యాన్ అయిపోయినా, నాకు వెయిటింగ్ అదే చెప్తున్నా కదా, నాకు వెయిటింగ్ ఉంది పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది. ఆయన రోల్ కూడా మంచిగా ఉంటే ఆ డబల్ ట్రిబుల్ పైసలు వసూలు అయిపోతుంది, అట్లా ఉంది.
అందరు చూడొచ్చా?
అందరు ఫ్యామిలీ చిల్డ్రన్ అందరు చూడొచ్చు. ఒక అది ఏమంటే ఫ్యామిలీ, అది అడ్వెంచర్ మూవీ అన్న, ఏం లేదు, నీట్ మూవీ. కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ ఉంటుంది, ఈయన ఆయన ఎంటర్ అవుతుంది, అందరిది యాక్టింగ్ న్యాచురల్ ఫిలిం సూపర్ అని నిజంగా చెప్తున్నా. అది అంతా मैं उसको एक्सेप्ट नहीं करा मामा, इतना के ऐसा फिल्म बनता हूँ बोल के वो लोग बनाया. చాలా సూపర్గా చాలా నీట్గా సినిమా చూసినాడు. అందరు ఫ్యామిలీతో చూడండి, ఫిలిం ఎంజాయ్ చేస్తాడు. అప్పుడు చెప్తాడు అరే ఈ అబ్బాయి చాలా కరెక్ట్ చెప్పాడు నేనని, నేను గ్యారంటీ.
హర్ లాంగ్ హర్ లాంగ్వేజ్ వాళ్ళే దేఖ్ సక్తే.
హర్ లాంగ్వేజ్ में देख सकते మామ, హిందీ, తెలుగు, మలయాళం, కన్నడ, తమిళ మొత్తం రిలీజ్ అయింది. నేను తెలుగులో చూసిన, నేను తెలుగు అంటే నా తెలంగాణ, నేను తెలుగులో చూస్తే నేను ఎంత సాటిస్ఫై అయినా. హిందీలో చూడొచ్చు ఇంకా వస్తుంది అనుకుంటా, కానీ కానీ హిందీ దాదా అతనా మీరు తెలుగు కూడా వస్తుంది, నేను తెలుగు కూడా, కానీ నేను తెలుగులో చాలా ఎంజాయ్ చేసిన. నాకు ఏమంటే సెకండ్ టైం కూడా చూడొచ్చు నేను, అట్లా ఉంది. నేను నా ప్లాన్ ఉంది, నా అమ్మాయిలకి మా ఫ్యామిలీకి అందరికీ తీసుకోవాలని నేను ట్రై చేస్తాను, వాళ్ళకు కూడా చూపిస్తాను, వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు ఫిలిం చూసి పక్కా అన్న.
Thanks Matin, thank you Matin, చాలా మంచిగా చెప్పినావు.
Thank you భయ్యా, thank you, thank you, thank you.
Thank you.